మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో గురువారం సిఐటియు కార్యాలయంలో మధ్యాహ్న భోజనం వంటి నిర్వాహకులు సంఘం జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి నల్లవెల్లి కురుమూర్తి మాట్లాడుతూ గత 6 నెలలుగా కూరగాయలు, గుడ్లు బిల్లులు రాకపోవడంతో వంట నిర్వాహకులు అప్పులు చేసి ఫైనాన్సుల ద్వారా 3 రూపాయల నుంచి 5 రూపాయల వరకు అప్పులు తెచ్చి పుస్తెల తాడులు కుదవపెట్టి అప్పులు తెచ్చి కూరగాయలు, గుడ్లు విద్యార్థులకు పెడుతున్నారని, గత 6 నెలలుగా బిల్లు రాకపోవడంతో తీవ్ర మానసిక ఇబ్బందులకు, కుటుంబాలలో ఘర్షణలతో పలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయుడు గుడ్లు పెట్టకపోతే మమ్మల్ని తొలగిస్తారా అని బెదిరిస్తున్నారని, బిల్లులే రానప్పుడు ఎన్ని రోజులని పనిచేస్తామని, గత 2022 జూలై నుండి దాదాపు మూడేళ్లుగా జీతాలు లేవని, అసెంబ్లీ సాక్షిగా పెంచిన జీతాలు కూడా నేటికి ఇవ్వలేదని, ఈ సందర్భంగా గుడ్లు, కూరగాయలతో పాటు రాగి జావా కాసిపోస్తూ స్నాక్స్ పెడుతూ అదనపు పనిభారం తప్ప వంట నిర్వాహకులకు పలు ఇబ్బందులు గురవుతున్నారని, దీన్ని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ మేనిఫెస్టోలో 10,000 జీతం ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ముందుగా పెండింగ్ బకాయిలు, వేతనాలు తక్షణమే చెల్లించాలని, లేని పక్షంలో జిల్లా కలెక్టర్ ముందు ముట్టడి కార్యక్రమం చేస్తామని ఆయన హెచ్చరించారు. సిఐటియు పట్టణ కన్వీనర్ రాజ్ కుమార్ మాట్లాడుతూ కార్మికులకు ఇబ్బంది కలిగిస్తున్న ప్రధానోపాధ్యాయులు ఇబ్బందులకు గురి చేయరాదని ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు, కార్యదర్శులు సిద్ధమ్మ, అరుణ, పట్టణ కుర్మీద్ బేగం, నరసమ్మ, కవిత, సునీత, జయమ్మ, వాణి, యాదలక్ష్మి, యాదమ్మ, చంద్రకళ, సుజాత తదితరులు పాల్గొన్నారు.
21వ తారీఖు రోజు అసెంబ్లీలో 3000 జీతం ఇస్తామని చెప్పేసి జీవో రావడం జరిగింది. జీవో ఇప్పటి వరకు జీతాలు ఇవ్వడం లేదు. గుడ్లకు సంబంధించి గుడ్లు మార్కెట్లో 6 రూపాయలు 7 రూపాయలు దొరుకుతూ ఉన్నాయి. అట్లా గుడ్లు తీసుకొచ్చి వండి పెడతా ఉన్నారు. అట్లాగే కూరగాయలు తీసుకొచ్చి పెడతా ఉన్నారు. ఈరోజు ఉప్పు, పప్పు అన్ని రకాల రేట్లు విపరీతంగా పెరిగినాయి. కానీ ఈరోజు ప్రభుత్వం వెంటనే స్పందించి పెంచిన జీతాలు ఇవ్వాలి. తర్వాత వాళ్ళ బిల్లులు, కూరగాయల బిల్లు కానీ గుడ్ల బిల్లు కానీ వీళ్ళు వెంటనే ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి సవినయంగా మధ్యాహ్నం భోజన నిర్వాహకుల సంఘం నుంచి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే స్పందించి పెండింగ్ బిల్లులు ఇవ్వాలి, జీతాలు కూడా తక్షణం ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఆందోళన కూడా పూనుకోవాల్సి వస్తుందని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.